Telangana rising global summit సమ్మిట్లో రాష్ట్రానికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టుబడులు వచ్చాయి. రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు భారీ పెట్టుబడులు వచ్చాయి. వివిధ కంపెనీల నుంచి రికార్డు స్థాయిలో ఒప్పందాలు కుదిరాయి. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రెండు రోజుల్లో కలిపి ఏకంగా ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు కోట్ల వరకు పెట్టుబడులు పెట్టుబడులకు సంబంధించాల ఒప్ప సంబంధించిన ఒప్పందాలు జరిగినట్టు సమాచారం. ఈ సందర్భంగా మంగళవారం Telangana rising twenty forty seven డాక్యుమెంటరీని రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. రెండు రోజులు జరిగిన గ్లోబల్ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో కీలక ఒప్పందాలు ఒకసారి చూద్దాం. ముఖ్యమైనవి: రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ప్రభు ప్రభుత్వంతో ఇన్ ఇన్ ఇన్ఫ్రాంకి డీల్ కుదుర్చుకుంది. మొత్తం నూట యాభై ఎకరాల్లో వన్ గిగాబైట్ సామర్థ్యం గల డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. అలాగే జేసీకి ఇన్ఫ్రా ప్రాజెక్టు తొమ్మిది వేల కోట్లతో పెట్టుబడి పెట్టుబడి పెట్టడానికి ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. పర్యాటక రంగం పైన ఏడు వేల నలభై ఐదు కోట్లతో ఒప్పందం జరిగాయి. అలాగే ఏజీపీ గ్రూప్ మొత్తం ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడుల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కంపెనీ వన్ గిగాబైట్ డేటా సెంటర్ను కూడా ఏర్పాటు చేయనున్నట్టు సమాచారం. అలాగే బయాలజికల్ బయాలజికల్ సంస్థ మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టుబడులు పెట్టుబడులకు సంబంధించి ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. పరిశోధన, అభివృద్ధి మరియు తయారీలో ఈ సంస్థ పెట్టుబడులు పెట్టనున్నట్లు సమాచారం. అలాగే ఫెర్టిన్ ఇండియా అనే సంస్థ రెండు వేల కోట్లకు ఒప్పందం కుదుర్చుకుంది. ఫుడ్ అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటుకు ఈ సంస్థ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే food link F and F and B holding సంస్థ మూడు వేల కోట్లు పెట్ట మూడు వేల కోట్లు పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. ఫుడ్ లింక్ అనే సంస్థ Dream Valley and golf resorts వెయ్యి కోట్లతో నిర్మించినట్లు దీనికి సంబంధించిన కూడా దీనికి సంబంధించి ప్రభుత్వంతో ఒప్పందం జరిగినట్టు సమాచారం. తొలిసారిగా ప్లగ్ అండ్ హైబ్రిడ్ మోటార్ కేంద్రాన్ని పదకొండు వందల కోట్లతో ఏర్పాటు చేయనున్నట్టు సమాచారం. అలాగే అనధికార అంటే నిన్నటి జరిగిన సబ్మిట్లో ట్రంప్ మీడియా ట్రంప్ మీడియా దాదాపు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో పది లక్షల కోట్లు తెలంగాణలో పెట్టుబడి పెట్టనున్నట్లు మనకు అనధి సమాచారం అందింది. ఇంకా ప్రభుత్వం నుంచి దీనిపైన అధికారికంగా మనకు సమాచారం అందలేదు. అలాగే ఈ సందర్భంగా చివరి రోజు C M Revanth Reddy twenty forty seven three three trillion dollar economy విజన్గా ఎదగాలనే టార్గెట్ను పెట్టుకున్నారు. యువత, రైతులు, పేదలు, వ్యాపారులు అభివృద్ధి చెందేలా ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంటరీ రూపొందించమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమానత్వం సాధించాల సాధించేలా ఈ విజన్ డాక్యుమెంట్ రూపొందించినట్లు పేర్కొన్నారు. ముప్పై ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకనామిక్ ఆర్థిక లక్ష్యంతో ప్రధాని మోడీ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించడం ఆలోచిస్తుందని, కేంద్ర ప్రభుత్వానికి లక్ష్యా లక్ష్యానికి అనుగుణంగానే తెలంగాణ కూడా లక్ష్యాలను నిర్ధారించ నిర్ధారించుకుందని పేర్కొన్నారు. దేశాభివృద్ధికి ఎడ్యుకేషన్, ఇరిగేషన్ ముఖ్యమని తొలి ప్రధాని జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ భావించారని తెలిపారు. అందుకే ఆయన పాలనలో దేశంలో యూనివర్సిటీలు, సాగునీటి ప్రాజెక్టులు ఎక్కువ నిర్మించారని తెలిపారు. నెహ్రూ చూపిన మార్గంలో మార్గం చిరకాల అనుస అనుసరణీయమైనవి అని రేవంత్ రెడ్డి చెప్పారు. అలాగే IT minister మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ కూడా ఫ్యూచర్ సిటీలో భారీగా ఉద్యోగాలు వచ్చేలా మారుస్తామని చెప్పారు. అలాగే నెట్ జీరో కార్బన్ సిటీగా జీరో కార్బన్ సిటీగా మారుస్తామని, అందుకు తగినట్టుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ క్రా ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ఆనంద్ మహీంద్రా, అగ్రనటుడు చిరంజీవి, ఆర్బీఐ మాజీ.